స్టూడెంట్లపై కాల్పులు పాక్ ఆక్రమిత కశ్మీర్లోని ముజఫరాబాద్లో విద్యార్థులపై దుండగులు కాల్పులు జరిపారు ఫీజులు తగ్గించాలని సౌకర్యాలు పెంచాలని యూనివర్సిటీ ఆఫ్ ఆజాద్ జమ్మూ కశ్మీర్ యుఏజెకే విద్యార్థులు నిరసనలు చేపట్టారు పాక్ ఐఎస్ఐ మద్దతున్న మమూన్ ఫహాద్ సహా కొందరు వ్యక్తులు స్టూడెంట్లపై కాల్పులకు దిగారు తర్వాత అక్కడి ఉంచి పారిపోయారు ఇందుకు సంబంధించిన వీడియో వైరల్ అవుతుంది پولیسل اکڑے انا اسپند తెలుస్తుంది دیں لڑکی کو کھینچ کے وہ گاڑی میں جا رہا تھا تو جب ہم نیچے اترے دیکھ تو اس نے پھر آپ نے نکالا اور فائرنگ کرنی شروع کر اور اس نے بے گل کیا کی میں थे ना देखा है बिल्कुल वो आपने बात के लिए उन्होंने हमारे साथ हमारी नफरी के साथ किसी ने भी छेड़छाड़ नहीं किया और इन्होंने मुझे भी बचाया और मेरी नफरी को भी तलबा ने बचाया उसने हमारी गाड़ी में ही फायरिंग की पेश जी, जी। मे